హాయ్, హలో, నమస్తే. నేను మీ Nagini. Welcome to VST news. Visakha steel plant కేంద్రం ప్రకటించిన ప్రత్యేక ప్యాకేజీ ప్రైవేటీకరణను ఆపుతుందా?
साथियों, माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी ने RINL के रिवाइवल के लिए 11,440 करोड़ रुपए का पैकेज कल कैबिनेट की CCEA में अप्रूव किया है।
విశాఖ స్టీల్ ప్లాంట్కు కేంద్రం 11,440 కోట్ల ప్రత్యేక ప్యాకేజీను అయితే ప్రకటించింది. కేంద్ర ప్రభుత్వం అధికారిక ప్రకటన విడుదల చేసింది. ఈ సందర్భంగా స్టీల్ ప్లాంట్కు పునర్వైభవం వస్తుందని భావిస్తున్నామని పలువురు కేంద్ర మంత్రులు అయితే అంటున్నారు. మరి కేంద్ర ప్రభుత్వం 2021 జనవరి 27న విశాఖ స్టీల్ ప్లాంట్లోని తమ వాటాను అమ్మివేస్తున్నట్లు ప్రకటించింది. పెట్టుబడులు ఉపసంహరణ ద్వారా 100% వాటాను విక్రయించనున్నట్లు ప్రకటించడంతో ఆ రోజు నుంచి నేటి వరకు కార్మిక సంఘాలు ఆందోళనలు చేస్తూనే ఉన్నాయి. ప్రస్తుతం ప్రకటించిన ప్యాకేజీతో స్టీల్ ప్లాంట్ ఉద్యోగుల జీతాలు ఇచ్చేందుకు మూతపడిన బ్లాస్ట్ ఫర్నేస్ పనిచేయించేలా ఉపయోగపడుతుందే తప్ప ఇది ప్రైవేటీకరణను ఆపేందుకు ఉపయోగపడదని స్టీల్ ప్లాంట్ కార్మిక సంఘాలు అంటున్నాయి. మరి ఇందులో నిజమెంత? ఈ ప్యాకేజీతో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగదా? మరి ఈ ప్యాకేజ్ దేనికి ఉపయోగపడుతుంది? స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను అడ్డుకుంటామని చెప్పిన రాజకీయ పార్టీలు ఏమంటున్నాయి?
స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేయము అని జట్టు కట్టారా అని అడుగుతా ఉన్నాను. మీ జగన్ ఆమోదం లేదు కాబట్టి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఇంతవరకు కేంద్రం వెనకడుగు వేసింది.
ఈ స్టీల్ ప్లాంట్ పరిస్థితి బయటకు వచ్చిందో డిజిన్వెస్ట్మెంట్ గురించి, దేశంలో ఉన్న డిజిన్వెస్ట్మెంట్ మిగతా పరిశ్రమలకు అప్లై చేయడానికి దీనికి ఉన్న ప్రత్యేకతని నిన్న కేంద్ర హోంమంత్రి శ్రీ గౌరవనీయులు శ్రీ అమిత్ షా గారికి తెలియజేశాం.
విశాఖ స్టీల్ ప్లాంట్ దాన్ని ఏ విధంగా కాపాడుకోవాలో మేము ఆలోచిస్తున్నాం.
మా ఎమ్మెల్యే రాజీనామా అంటారా? ఒక్క నిమిషంలో రాజీనామా చేస్తాం. మా ఎంపీలు రాజీనామా అంటారా? ఒక్క సెకండ్లో చేస్తాం. రాజ్యసభ చేస్తాం, లోక్సభ చేస్తాం, ఎమ్మెల్యేలు చేస్తాం, ఎమ్మెల్సీ చేస్తాం.
విశాఖ స్టీల్ ప్లాంట్ నుంచి 100% కేంద్రం పెట్టుబడుల ఉపసంహరణ ప్రకటన చేసినప్పటి 2021 జనవరి 27 నుంచి ఇవాళ 2025 జనవరి 17 కేంద్రం స్పెషల్ ప్యాకేజ్ ప్రకటించిన రోజు వరకు స్టీల్ ప్లాంట్ వద్ద కార్మికుల ఆందోళనలు సాగుతూనే ఉన్నాయి. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కార్మికులు చేస్తున్న ఆందోళనకు నేటి జనవరి 17, 2025తో 1436 రోజులైంది. విశాఖ ఉక్కు పరిశ్రమకు కేంద్రం 11,440 కోట్ల ప్యాకేజ్ ప్రకటించినట్లు కేంద్ర మంత్రి ప్రకటించారు. ప్యాకేజ్ ఇస్తున్నట్లు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రకటించారు. కేంద్ర ప్రభుత్వం విశాఖ ఉక్కు పరిశ్రమకు భారీ ఆర్థిక ప్యాకేజ్ ఇవ్వాలని గురువారం జరిగిన కేంద్ర కేబినెట్ సమావేశంలో అయితే నిర్ణయించడం జరిగింది. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం విశాఖ ఉక్కు పరిశ్రమకు ప్యాకేజీపై శుక్రవారం అధికారికంగా ప్రకటన కూడా చేసింది. విశాఖ స్టీల్ ప్లాంట్కు కేంద్రం ప్యాకేజీ ప్రకటించడం పట్ల కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా హర్షం వ్యక్తం చేశారు. ప్రకటించిన ప్యాకేజీలో డైరెక్ట్ ఈక్విటీ కింద 10,300 కోట్లు, షేర్ క్యాపిటల్ కింద 1,140 కోట్లు కేటాయించారు. మరి ఉక్కు పరిశ్రమ నష్టాలను అధిగమించేందుకు ఈ ప్యాకేజ్ ఎంత ఉపయోగపడుతుందని రామ్మోహన్ నాయుడు అయితే పేర్కొంటున్నారు.
విశాఖ స్టీల్ ప్లాంట్కు కేంద్రం ప్రకటించిన ప్రత్యేక ప్యాకేజ్ ఈ ప్రైవేటీకరణను ఆపుతుందా? వేచి చూడాల్సిందే మరి అధికారిక ప్రకటన వచ్చేంత వరకు.